చెప్తున్నాను, ఇష్టమైన హీరో చిరంజీవి గారు.
చిరంజీవి గారు. ఓకే, ఆయన కోసం ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన చూడాలి, ఆయన కోసం ఒక స్పెషల్ సాంగ్ వాడు, ఆయనకు డెడికేట్ చేస్తూ ఒక మంచి సాంగ్.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు, అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు, ఎదురే నాకు లేదు నన్నెవరూ ఆపలేరు, ఎదురే నాకు లేదు నన్నెవరూ ఆపలేరు, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. బోసు వాళ్లకు భూస్వాములకు, బోసు వాళ్లకు భూస్వాములకు బోజు దులపక తప్పదురా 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 తప్పదురా. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. Thank you.
ఈ సాంగ్ చూసిన తర్వాత పక్క మిమ్మల్ని కలుస్తారు చిరంజీవి గారు.
అయ్యో తప్పకుండా. Thank you అండి, thank you very much.
మేము కూడా కుదిరితే పంపిస్తాం సార్ కి.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
ఓకే, ఎవరైనా కలిసారా హీరోస్ ని మరి?
ఎన్టీఆర్ సార్ని కలిసానండి.
ఓకే,
ఎన్టీఆర్ సార్ని అండ్ దిల్ రాజు సార్ని కలిసాను. ఎందుకు కలిసానంటే, ఇప్పుడు నేను సింగర్ అవ్వాలి కాబట్టి నేను వేరే ఒక సింగర్ని కలవాలి అన్న సునీత గారిని కలవాలని అనుకున్నా.
ఓకే,
కలవాలనుకుని వాళ్ళిద్దరితో చెప్పా, బృందావనం షూటింగ్ అమ్మపల్లి టెంపుల్లో అవుతుందండి, అది ఇక్కడ అంటే శంషాబాద్ రామాలయం టెంపుల్, అక్కడ బృందావనం షూటింగ్ అవుతుంది.
ఓకే,
ఫస్ట్ కాలేజ్ స్టూడెంట్స్ మేమందరం కలిసి లైన్లో నుంచున్నాం. ఆ అసిస్టెంట్ కూడా ఏమనలేరండి, వాళ్ళకు కూడా చాలా ఓపిక ఉంది. వాళ్ళ అసిస్టెంట్స్ కూడా చాలా thanks. ఎందుకంటే వాళ్ళు తిడతారేమో ఏదైనా అంటారేమో అని అనుకున్నా కానీ ఏమి అనలే.
ఓకే,
వాళ్ళతో పాటు కార్లో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు అందరితో పాటు. నాకు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్ళారు అలా అలా క్యూలో నుంచున్నా. తర్వాత మియాపూర్, మళ్ళీ మియాపూర్ రమ్మన్నారు వాళ్ళే వాళ్ళోళ్ళే, అంటే వాళ్ళ దగ్గర ఉన్నోళ్లే మియాపూర్ వస్తే కలుస్తారంటే మియాపూర్ వెళ్ళా.
ఓకే,
మియాపూర్ వెళ్ళి ఇట్లా ఆయన ఎవరితోనే మాట్లాడుతుంటే వెళ్ళి కలిసా. కలిసి ఇట్లా నన్ను చేయబట్టుకున్నారు ఎన్టీఆర్ సార్.
పట్టుకొని ఏం కావాలి, ఏం కావాలమ్మా అంటే, సార్ సార్ నాకు మీరు కూడా పాటలు పాడతారు కదా సార్, ఒక 5 సాంగ్స్ పాడారు కదా, నాకు కూడా ఒక సింగర్ను కల్పించండి అంటే, ఎవరు అంటే సునీత గారు అని చెప్పా. దిల్ రాజు సార్ వస్తారు, ఆయనతో మాట్లాడిన అంటే ఆయనను పిలిచారు. సార్ ఈ అబ్బాయి ఒక సింగర్ని కలవాలన్నారు అంటే ఇంకా దిల్ రాజు సార్ వాళ్ళిద్దరు కల్పిస్తామని చెప్పి ఆ తర్వాత ఒక 5-6 రోజుల తర్వాత ఆ నెంబర్కు ఫోన్ చేసి ఆయన సెల్ తోటే మాట్లాడించారు.
ఓకే.
ఆవిడతో మాట్లాడించిన తర్వాత ఆ నెంబర్ నాకు ఇచ్చారు. అంటే ఆవిడ నెంబరే నాకు ఇచ్చారు. నేను డిసెంబర్ 10, ఓకే 2010 డిసెంబర్ 8న కలిశానండి సునీత గారిని. నాకు ఇంకా గుర్తుంది అదే కలవడం.
ఓకే, ఏం మాట్లాడారు?
ఆవిడ ఏంటంటే బాగా ప్రాక్టీస్ చేయి, బాగా పాడు అని చెప్పారు. ఇంకేమైనా ఏదైనా అవకాశాలు వస్తే ఇప్పిస్తామని చెప్పారు.
ఓకే.
ఇక తర్వాత ఇంక మళ్ళీ కలవలేదు ఇప్పటి వరకు.
ఓకే, మళ్ళీ కాల్ ఏం చేయలేరా మీరు ఎప్పుడైనా ఛాన్స్ కోసం?
లేదండి, లేదు లేదు లేదండి, లేదు.
ఓకే.
అంటే చేశాను కానీ ఆవిడ లిఫ్ట్ అంటే బిజీ ఉన్నారేమో అందుకే లిఫ్ట్ చేయలే.
ఓకే.
అట్లా అని కలిశాను. సింగర్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళని కలిసాను. ప్రతి షూటింగ్కి వెళ్ళానండి. షూటింగ్లో వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు ఏం తింటే అది పెట్టారు. నాకు అన్నం పెట్టిన సినిమా ఇప్పుడు మర్చిపోను, ఇప్పటివరకు నేను గుర్తు పెట్టుకుంటా. నాకు అన్నం పెట్టింది సినీ ఇండస్ట్రీ. నేను వాళ్ళు ఏం తింటే అది. శంషాబాద్ టెంపుల్లో అంటే రామాలయం టెంపుల్లో ప్రతి షూటింగ్ అయింది.
ఓకే.
బృందావనమే కాకుండా ఫస్ట్ యజ్ఞం, యజ్ఞం తర్వాత శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయంలో నేను ఆయనను కలుసుకోకముందే నన్నే అర్జున్ సార్ కలిశారు.
ఓకే.
అర్జున్ సార్ 2004 ఆయనే మాట్లాడి, ఏమ్మా మీ అబ్బాయా ఇతను అంటే అవును సార్ అని అమ్మ చెప్పింది. మా మదర్ చెప్పగానే ఈ అబ్బాయికి నోరు లేదా అంటే, సార్ మీ పేరేంటి అని అడిగా. నా పేరు అర్జున్ అని చెప్పారు.
ఓకే.
ఆయన చూసారు, ఇదే కిరసనాయిల డబ్బా 6 రూపాయి బిళ్ళ.
పక్కన కృష్ణవంశీ సార్, ఇటు పక్కన నేను, నా పక్కనే ఆయన కూర్చున్నారు, డబ్బా వాయిస్తుంటే. కృష్ణవంశీ సార్కి పరిచయం చేశారు.
ఓకే.
ఇతను ఒక సింగర్ అవ్వాలనుకుంటున్నాడు, ఇతనికి మనం ఆఫర్ ఏదన్నా మంచి ఆపర్చునిటీ ఇప్పిద్దాం సార్ అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు మళ్ళీ ఆయన రాలా.
ఓకే.
ఆయన రాలే. మళ్ళా 2 రోజులు వెతికాను కానీ ఆయన రాలా.
ఓకే.
ఏం అడిగానంటే, సార్ నేను ఎస్పి బాలు గారిని కలవాలని అడిగా. ఎస్పి బాలు గారు మద్రాస్లో ఉంటారు, నీకు అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్ళి కల్పిస్తా అని చెప్పారు ఆయన.
ఓకే.
కల్పించి నీకు వేరే మంచి సింగింగ్లో మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారు ఆయన. అని చెప్పిన ఆయన రెండో రోజు కలవాల నాకు, అంటే ఆయన రాలా.
ఓకే.
మీకు ఇంకో విషయం తెలుసా, ఆ సినిమాకు ఆయనే డబ్బింగ్, ఎస్పి బాలు గారే డబ్బింగ్, శ్రీ ఆంజనేయం షూటింగ్కు ఆయనకు డబ్బింగ్ ఆయన్నే.
అవును.
అయితే కల్పిస్తానని చెప్పారు. నేను మరుసటి రోజు రాలా, కానీ చాలా ఏడ్చా.
ఓకే.
నాకు ఐడియా రాలా, అంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకుందామని కానీ నాకు ఇలాంటి ఐడియాలు రాలా అప్పుడు.
ఓకే.
అట్లా
కలిసారా మరి ఫైనల్ గా సార్ని?
ఎస్పి బాలు గారిని 2014లో రామాచార్య సార్ కల్పించారు. నేను అంతకుముందు ఆయనకు చెప్పా, సార్ నేను ఎస్పి బాలు సార్ని కలవాలి సార్, ఒక్కసారి మీరు కల్పిస్తే అంటే నేను మన క్లాస్కి వస్తారు, వచ్చిన తర్వాత కల్పిస్తానని చెప్పారు.
ఓకే.
అన్న మాట ప్రకారం సండే రోజు వచ్చారు ఆయన, బాలు గారు. వచ్చిన తర్వాత అందరు స్టూడెంట్స్ వచ్చారు, రామాచార్య సార్ స్టూడెంట్స్. ఇంకా తర్వాత నన్ను కూడా కల్పించాడు, వీడి పేరు రాజు, నా స్టూడెంట్ అని. అంటే ఇట్లా చేయి పట్టుకున్నారు ఆయన. చాలా సంతోషం నాయన, బాగా నేర్చుకో, బాగా ప్రాక్టీస్ చేయని చేయి పట్టుకొని ఇలా పట్టుకొని మాట్లాడారు. హ్యాపీ.
ఏదైనా